నల్లబర్లి పొగాకు కొనుగోలు కేంద్రాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి kinjarapuatchannaidu గురువారం పునః ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి బాపట్ల జిల్లా parchur వచ్చిన ఆయనకు రైతులు ఘన స్వాగతం పలికారు. బొమ్మల సెంటర్లో ఉన్న ఎన్టీఆర్, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం మార్కెట్ యార్డుకు చేరుకుని పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పొగాకు కొనుగోలు చేయడం చరిత్రలో ఎన్నడూ లేదన్నారు. బర్లీ పొగాకుకు రైతులకు ఈ రోజు ఒక పండుగ రోజుని తెలిపారు. రైతుల దగ్గర ఉన్న చివరి ఆకు వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. మార్క్ఫెడ్ సూచించిన నిబంధనల మేరకు రైతులు నాణ్యమైన పొగాకు తీసుకొని వెళ్లి యార్డులో అమ్ముకోవాలని సూచించారు. ఈ సంవత్సరం మిర్చి, పొగాకు, కోకో, మామిడి పంటలకు గిట్టుబాటు ధర లేదని ఆయన అంగీకరించారు. వ్యవసాయ అధికారుల సూచన మేరకు రైతులు పంటలు వేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు ఏలూరి సాంబశివరావు, ఎంఎంఎం కొండయ్య, బిఎన్ విజయ్ కుమార్, వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్, కార్యదర్శి Dillirao, Markfed MD Manjeer Jilani Samoon, godown MD Suresh, collector Venkatamurali, AMC chairman Gunji Venkatrao తదితరులు పాల్గొన్నారు.
parchur నియోజకవర్గంలోనే పొగాకు రైతులు ఎక్కువగా ఉన్నారు.
కూర్చోండి, ఇక్కడ ఉంది ఖాళీ ఉంది, ఆయనకి కుర్చీ ఆరోగ్యం బాగాలేకపోయినా వచ్చాడు.
ప్రభుత్వమే మార్క్ఫెడ్ నుంచి హెచ్డి బర్లీ కొంటుంది అని ఊహకు అందనటువంటి నిర్ణయాన్ని ఈరోజు తీసుకొని ఇక్కడ మనం ప్రారంభించినటువంటి కార్యక్రమం. నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మా రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో 4 పంటలకు సమస్యలు వచ్చాయి. 1 మిర్చి, 2 కోకో, 3 మామిడి, 4 హెచ్డి బర్లీ. ఈ 4 పంటల మీద చాలా సమస్యలు వచ్చాయి. పంటలు విపరీతంగా పండాయి. వ్యవసాయ శాఖ మంత్రిగా ఎప్పుడూ రానిటువంటి దిగుబడులు వచ్చాయి. రైతుకు పంటలు బాగా పండాయని ఒక పక్క ఆనందపడ్డాను. కానీ పండిన పంటలకి ధర లేక రైతుల అవస్థలు చూసి బాధపడ్డామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మిర్చికి ధరలు తగ్గాయి. వెంటనే ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇంకా ధరలు తగ్గిపోతే మిర్చి రైతులు చాలా సమస్యల్లో కొట్టుమిట్టాడుతారు, చాలా ఇబ్బందులు పడతారని 11,500 కంటే మిర్చి ధర తగ్గితే వెంటనే ప్రభుత్వం ఆ నష్టాన్ని పూడ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్న విషయం మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకి కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, ఆర్థికంగా చాలా సమస్యలున్నాయి. అయినా సరే రైతుకు ఆదుకోవాలని ఒక కేజీ 12 రూపాయల కంటే తక్కువ లేకుండా మామిడి కొనమని ఆదేశాలు ఇచ్చాం. అందులో 8 రూపాయలు ఫ్యాక్టరీలు ఇస్తారు, 4 రూపాయలు కేజీకి రాష్ట్ర ప్రభుత్వమే ఇచ్చి ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈరోజు కోకో తగ్గితే 50 రూపాయలు ఇచ్చాం, మామిడికి తగ్గితే ఒక్కొక్క కేజీకి 4 రూపాయలు ఇచ్చాం. ఈ రోజు ఇంకొక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, బర్లీ పొగాక్కి ఎవరు ఊహించని విధంగా ఈరోజు కేజీకి 12 రూపాయలు పెట్టాం. రెండవ రకానికి 6 రూపాయలు పెట్టాం. ఇది ఎవరైనా ఊహించారా? దీని ఖర్చు 500-600 కోట్లు అవుతుంది. ఇది ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం. కష్టం ఎక్కడుంటే అక్కడ వెంటనే వచ్చి ఆదుకునే ప్రభుత్వం మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళీ రైతు రాజుగా ఉండాలి, ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేయాలి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో పనిచేస్తున్నాం. దానికి మీ అందరూ కూడా సహకరించాలని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చివరి ఆకు వరకు కొనే బాధ్యత మేము తీసుకుంటాం. మేము చెప్పినట్టుగా క్రమశిక్షణ పాటించి నిబంధనలు పాటిస్తే మీకు న్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది, అంతిమంగా ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని ఈ సందర్భంగా.